Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
వైసీపీ నేతలు కొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు, మీరు కూడా వినే ఉంటారు. వైవి సుబ్బారెడ్డి, మంత్రి పెద్దిరెడ్డి వ్యాఖ్యలు చేశారు. ఏంటంటే, ఇన్నాళ్ళు మూడు రాజధానుల గళం వినిపించిన వైసీపీ ఏపీకి రాజధాని కట్టేదాకా ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉండాలి అని చెప్పేసి వాళ్ళ వ్యాఖ్యలు. అంటే మూడు రాజధా మూడు రాజధానుల నుంచి ఉమ్మడి రాజధాని వైసీపీ ఎందుకంటుందంటే ఏం చెప్తారండి?
ఇది వక్రీకరించటమే. అసలు ఆయన అన్నది ఏంటంటే, ఇప్పటికీ ఇంకా జూన్ దాకా హైదరాబాద్ ఉమ్మడి రాజధాని. ఈ ఉమ్మడి రాజధానిని మనం ఆ రాజధాని కట్టుకునేదాకా ఉన్న అవకాశం ఉమ్మడి రాజధాని.
ఓకే.
దీన్ని వదిలేసుకుని పారిపోయి వచ్చింది చంద్రబాబు. చంద్రబాబు పారిపోయి వచ్చాడు, దాంతో అందరూ పారిపోయి బీజేపీ కూడా పారిపోయి వెళ్ళిపోయింది. కానీ అసలు ఉంది. సో ఇంకా ఫినిష్ అయ్యేదాకా ఎక్స్టెన్షన్ అడుగుతున్నారు, అంతే, నథింగ్ మోర్ దెన్ that. ఆ రోజు నిర్ణయం కూడా ఏంటి, కొత్త రాజధాని ఏర్పడేదాకా పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు అంటే కాదు పది సంవత్సరాలు అంటే అంగీకరించింది ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. పది సంవత్సరాలు ఉమ్మడి రాజధాని, కొత్త రాజధాని ఏర్పడి ఈ లోపు పది సంవత్సరాలు కొత్త రాజధాని ఏర్పడుతుందని లెక్కలో పది సంవత్సరాలు ఇచ్చారు. ఇంకా ఫినిష్ అవ్వలేదు, ఏర్పడలేదు కనుక ఎక్స్టెన్షన్. దీంట్లో quite normal, quite common request. ఇంకా పూర్తిగా నిర్మాణం పూర్తి అవ్వలేదు కనుక ఉన్న ఉమ్మడి రాజధానిని కొంచెం ఎక్స్టెండ్ చేయాలి, ఇంకొన్నాళ్ళు ఎక్స్టెండ్ చేయాలి. ఏముంది దీంట్లో? మేము మూడు రాజధానులు కట్టుబడి లేమని కానీ ఉమ్మడి రాజధానికి కా దానికి కట్టుబడి చెప్పలేదు అక్కడెక్కడ. వక్రీకరిస్తే ఏ పదానికి అర్థం చేయొచ్చు.
ఇప్పుడు ఏపీలో చంద్రబాబు కట్టలేదు, జగన్మోహన్ రెడ్డి ముట్టలేదు అంటే అనుకోవచ్చా?
జగన్ ఏపీలో చంద్రబాబు భ్రష్టు పట్టించాడు క్యాపిటల్ విషయంలో, టోటల్ భ్రష్టు పట్టించి చంద్రబాబు. ఆ భ్రష్టు పట్టిన దాన్ని ఇంకో రూటుకు తీసుకెళ్ళాడు. ఇప్పుడు మూడు రాజధానులు అనే విషయంలో బీజేపీ వైఖరి ఏంటి? బీజేపీ మేనిఫెస్టోలో పెట్టింది రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో మేనిఫెస్టోలో రెండు రాజధానులను పెట్టింది. క్యా అడ్మినిస్ట్రేటివ్ రాజధాని, జ్యుడిషియల్ రాజధాని కర్నూలు అని చెప్పి పెట్టింది కదా. ఇవాళ మరి మూడు మూడో రాజధానికి అబ్జెక్షన్ ఏంటి? ఇప్పుడు మళ్ళీ నిన్న ఏదో మాట్లాడుతున్నాడు తిరుపతి బీజేపీ నాయకుడు, ఒకే అమరావతి ఒక్కటే. సిగ్గుండద్దా? మీరు మేనిఫెస్టోలో రెండు అమ రెండు రాజధానులను పెట్టి ఇవాళ అమరావతి ఒకటే రాజధాని మా విధానం అది ఎలా చెప్తారయ్యా? ఏమి నోటికి ఎలా వస్తే అలా మాట్లాడేటవా? చంద్రబాబుకి ఆవిడ పురంధేశ్వరి అయిన కాడ నుంచి అసలు మొత్తం పురంధేశ్వరి అయినాక బీజేపీకి ప్రెసిడెంట్ లేదు. ఆ ప్రెసిడెంట్ ముసుగులో చంద్రబాబు జామచక్క చంద్రబాబు యొక్క సెక్రటరీ లాగా తయారైంది ఆ పార్టీ. చంద్రబాబు అన్నాడు, ఎలా అంటారు మీరు, మీకు ఒక విధానం మీరు మేనిఫెస్టోలో పెడితే రెండు రాజధానులని, రెండు రాజధానులు ఎలా ఇవాళ అమరావతి ఒకటే రాజధాని అంటారు? మీరు రెండు అన్నారు, వైఎస్ఆర్ వైఎస్ఆర్సీ మూడు అంటుంది. కాన్స్టిట్యూషన్లో ఎక్కడ మూడు రాజధానులు పెట్టకూడదు అని ఎక్కడా లేదు. ఇవాళ ఏడు రాష్ట్రాల్లో, దేశంలోని ఏడు రాష్ట్రాల్లో రెండు రాజధానులు ఉన్నాయి. ఇంక్లూడింగ్ గుజరాత్లో కూడా అహ్మదాబాదు, గాంధీనగర్.
జ్యుడిషియల్ క్యాపిటల్ ఏడు రా జమ్మూ కాశ్మీర్లో ఏడు రాష్ట్రాల్లో రెండు క్యాపిటల్స్ ఉన్నాయి. ఈ మూడో క్యాపిటల్ అంటున్నాడు సమగ్రంగా డెవలప్మెంట్ అని. దా మూడు రాజధానులు పెట్టడం వల్ల నష్టం ఏంటి చెప్పండి? మీ రియల్ ఎస్టేట్కు నష్టం. మీరు ఆ ముప్పై ఐదు వేల ఎకరాల రైతులను మోసం చేశారు. ముప్పై మూడు గ్రామాల్లో రైతులను మోసం చేసి వాళ్ళ భ్రమ కల్పించి వాళ్ళకు ఒక ఏదో మీకు ఇది ఎక్కువైపోద్ది, ఇదిగో సింగపూర్ సిటీ వస్తుంది, ఇదిగో దుబాయ్ వాడు హాస్పిటల్ వస్తుంది, ఇలా కహానీలు చెప్పి వాడికి పదహారు వేల వందలు పదహారు వందల ఎకరాలు ఇచ్చాం, వీడికి యాభై ఎకరాలు ఇచ్చి అవి వచ్చేస్తే చెప్పారు. వాడు సింగపూర్ వాడు మొత్తం డొల్లాని మనం తెలిపోయింది, వాడిని జైల్లో కూడా పెట్టారు ఆ ఈశ్వర్ అనేవాడు. అసలు నువ్వు గవర్నమెంట్ గవర్నమెంట్ అగ్రిమెంట్ కాకుండా పర్సనల్ అతని యొక్క పర్సనల్ దీంతో అగ్రిమెంట్ చేసి గవర్నమెంట్ గవర్నమెంట్ అగ్రిమెంట్ సింగపూర్ తోటి అబద్ధాలు ఆడితే అబద్ధాలు ఆడి పదహారు వెయ్యి ఆరు వందల ఎకరాలు వాడికి ఇచ్చి డబ్బులు తినేసి మోసం చేసి ఇవాళ దొరికిపోయాడు. వాడు వాడు జైల్లో ఉన్నాడు ఆ ఈశ్వరుడు, ఎవరితో అయితే అగ్రిమెంట్ చేసి ఇలాగ అబద్ధాలు ఆడి భ్రమ కల్పించి మోసం చేశాడు చంద్రబాబు. చంద్రబాబు రైతుల్ని భ్రమ కల్పించి ఆ భ్రమలోకి వాళ్ళు ట్రాప్ అయ్యారు. పాపం రైతులు మోసపోయారు. రైతుల్ని చంద్రబాబు చేసే దౌర్భాగ్యం అది. వాళ్ళు మోసపోయారు. ఆ మోసపోయిన దాన్ని కాంపన్సేషన్ చేయాలి. కానీ అక్కడ అసలు క్యాపిటల్ నిర్మాణం కరెక్ట్ కాదని గతంలో ఎక్స్పర్ట్స్ చెప్పారు. ఎక్స్పర్ట్స్ చెప్పిన మాట అది. దాన్ని కాదని రియల్ ఎస్టేట్ కోసం నారాయణ నారాయణ ఏమే ఎక్స్పర్టు, ల్యాండ్ ఇట్లా నారాయణ ఎక్స్పర్టా, నారాయణ కమిటీని ఒకటి వేసేసి దాంతో అక్కడంతా అని ఇప్పుడు తెలుస్తుంది ఒక్కొక్కటి ఏమేమి జరిగినాయి. ఇంత మీ రియల్ ఎస్టేటు ఆ చంద్రబాబు దగ్గర ఉన్న దౌర్భాగ్యం అది. భ్రమలు కల్పిస్తాడు, డ్రామాలు సృష్టిస్తాడు, ఒకే అబద్ధాన్ని పది మాటలు చెప్పిస్తాడు, తన మీడియా ద్వారా చెప్పిస్తాడు. ప్రజలకు నిజమా ఏమో అయి ఉండొచ్చులే ఇలాంటి అనుమానాలు క్రియేట్ చేసి ఇలాంటి దౌర్భాగ్య పనులు చేసి నాశనం చేశాడు.
కానీ అమరావతి అంటే అమరావతి వైసీపీని దెబ్బతీసింది కాబట్టే హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా సెంటిమెంట్ రాజేస్తున్నారంటే ఏం చెప్తారు?
ఇప్పుడు అవ్వలేదు, అది వాస్తవం. అది అయ్యేదాకా కంటిన్యూ అవ్వాలని అడిగారు, తప్పే ఉందమ్మా. నువ్వు పారిపోయి చంద్రబాబు పారిపోయి వచ్చాడు కనుక చంద్రబాబు ఎందుకంటే అమరావతి ఇంకా ఫినిష్ అవ్వలేదు కదమ్మా.
అంటే సడన్గా ఎందుకు హైదరాబాద్ కానీ సడన్గా ఎందుకు కోరుకుంటుంది వైసీపీ హైదరాబాద్?
వైజాగ్లో అనుక జరుగుతుంది, ప్రాసెస్ జరుగుతుంది. ఇప్పుడు రేపు ఎన్నికలు అయ్యేలోపు, రేపు ఏప్రిల్ జూన్ తోటి అయిపోతుంది, జూన్ అయ్యేలోపు ఫినిష్ అవ్వలేదు అనుకో, అందుకని అడుగుతుంది ఎక్స్టెన్షన్ చేయండి. మా అమరావతి కండిషన్ అది కదా, పదేళ్ళు ఇచ్చింది ఎందుకు, పదేళ్ళు ఎందుకు టైం అడిగాం మనం అప్పుడు, ఐదేళ్ళు అంటే కాదు పదేళ్ళు అని. కొత్త రాజధాని నిర్మాణం అంత సులభం కాదు, ఇదేమి బొమ్మలు కాదు కదా, చంద్రబాబు చూపించినట్టు గ్రాఫిక్స్ కాదు కదా, రియల్ కన్స్ట్రక్షన్ అంటే ఇది as days pass on, as years pass on develop అవుద్ది ఒక రాజధాని ఎక్కడైనా సరే. తమిళనాడు చెన్నైకి తమిళనాడుకి చెన్నై ఒక రోజులో డెవలప్ అయిందా? కర్ణాటకకి బెంగళూరుకి కర్ణాటక ఒక రోజులో, కర్ణాటకకి బెంగళూరు ఒక రోజులో డెవలప్ అయిందా? మహారాష్ట్రకి ముంబై ఒక రోజులో డెవలప్ అయిందా? It has time goes on, కాలక్రమము. అందుకని పదేళ్ళు మినిమం కావాలి ఒక రాష్ట్రం ఒక రాష్ట్రానికి రాజధాని డెవలప్ అవ్వాలంటే అన్న. ఈ చంద్రబాబు దాన్ని ఒక డ్రామా చేసేసాడు. గ్రాఫిక్స్ చూపించి ఇదిగో అదిగో అని అరచేతిలో వైకడి జనాన్ని మోసం చేసి రైతుల్ని అమాయకులను చేసి, రైతు రైతులు పాపం మూడు పంటలు పండే బ్రహ్మాండమైన పొలాన్ని ఎవరు ఏ రైతు అమ్ముకోడు, తల్లిని భూమిని తల్లిని నమ్ముకుని ఏ రైతు అమ్ముకోడు. అలాంటి రైతును కూడా భూమిని వదులుకుని వదులుకుని వాళ్ళు అమ్ముకునేలాగా వాళ్ళు ఇచ్చుకునేలాగా భ్రమలు కల్పించాడు. అది అతను చేసిన ఆ పాపం అనుభవిస్తాడు. రైతులకు ఇంత ద్రోహం చేసి రైతులను ఇంత భ్రమలో కల్పించి వాళ్ళకి అమాయకులను చేసి వాళ్ళని భ్రమలో కల్పించి వాళ్ళ నష్టపరిచిన చంద్రబాబు ఊరికే పోదు.
ఓకే. ఇప్పుడు ఏపీలో అటు rajadhani files, ఇటు yatra two, ఇంకోటి ఏమో వ్యూహము, ఈ సినిమాలు ఎటువంటి ప్రభావం చూపించే అవకాశం ముందుంటుంది ఎలక్షన్లో?
ఏమి ప్రభావం చూపించము, అందరికీ ప్రజలు తెలుసు. కొత్తగా వాళ్ళు ప్రభావితం అవడానికి ఉంది వ్యూహం. ఇది బి బిఆర్ ఇది వైఎస్ఆర్సిపి సినిమా, రాజధాని ఇది టీడీపీ సినిమా, వర్మ తీస్తున్న సినిమా
yatra two, ఇంకోటి yatra two.
yatra two అది ఆల్రెడీ వచ్చింది వైసీపీ రాజశేఖర రెడ్డి యొక్క బయోపిక్. సో ఈ ప్రజలకు తెలుసు. దీనివల్ల కొత్తగా ఈ సినిమా చూసి ఎవడో మారడు, అక్కడ వచ్చి ఇక్కడ ఇక్కడ వచ్చి మారడు, కానీ పెద్ద పట్టించుకోరు. కానీ అనవసరంగా టీడీపీ వ్యూహాన్ని గురించి పట్టించుకోని వ్యూహాన్ని అలా వచ్చి వెళ్ళిపోయేది, రాజధాని అలా వచ్చి వెళ్ళిపోయేది, ఓ మేఘలాగా అలా వచ్చి వెళ్ళిపోయేది, ఎవడు పట్టించుకునే బాపతు కాదు. కానీ పట్టించుకునేలా తెలుగుదేశం కేసేసి వీళ్ళు రాజధాని మీద ఇప్పుడు వీళ్ళు కేసేసి దాని గురించి మనం మాట్లాడుకునే స్థాయి అవన్నీ ఒక pamphlet of a party.
Okay.
రాజధాని ఒక ఫ్యాంప్లెట్, తెలుగుదేశం యొక్క ఫ్యాంప్లెట్, వ్యూహం అది వైఎస్ఆర్సీపీ ఫ్యాంప్లెట్, yatra two ఆయన యొక్క బయోపిక్. ఇది ప్రజలకు తెలుసు. దీనివల్ల ఓట్లు మారటము, దీనివల్ల ఏదో ప్రజలు కొత్తగా విషయాలు తెలుసుకొని ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి అభిమానులుగా మారటం ఏమి ఉండదు. ఊనే అంటే సినిమా వ్యాపారం, నాలుగు డబ్బులు సంపాదించుకునేది. ఇప్పుడు ఈ టాపిక్ ఈ ఎలక్షన్ సీజన్లో ఆ సినిమాలు తీస్తే నాలుగు డబ్బులు వస్తాయి, నాలుగు డబ్బులు అమ్ముకోవచ్చు. లేకపోతే మామూలుగా సీజన్లో అయితే రాజధాని సినిమాని ఎవడన్నా ముందుకు వస్తాడా, ఎవడన్నా కొనడానికి వస్తాడా? ఇప్పుడు ఎలక్షన్ సీజన్ కనుక ఏమో దాంతో మన నాలుగు రూపాయలు వస్తాయని బయ్యర్స్ వస్తారు. అది కూడా ఇప్పుడు కోర్టులో ఉంది, కోర్టులో వేసారు. కోర్టులో అదే నేను ఆ గతంలో కూడా చెప్పాను, సాక్ష్యాధారాలు కావాలి. నువ్వు రాజధాని అని చెప్పి నీ ఇష్టం వచ్చినకి వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారు కనుక వాటిని బట్టి నువ్వు సీలు పెట్టేస్తే సరిపోదు.
కాశ్మీర్ ఫైల్స్ సర్టిఫికేట్ ఇచ్చిందంటే రెండు వందల తొంభై ఆరు సాక్ష్యాలు చూపించారు వాళ్ళు. ఒక్కొక్క సీన్కి ఒక్కొక్క డైలాగ్కి ఆ వీడియోలు, క్లిప్పింగ్లు, ప్రెస్ మీట్లు మాట్లాడిని అన్ని క్లిప్పింగ్లు పెట్టి ఈ సాక్ష్యం ఇది ఉండబట్టి చారిత్రక సత్యం కనుక చెప్పాం, మా ఊహాగానాలు కాదు, చారిత్రక సత్యం. అట్లాగ చారిత్రక సత్యం అని చెప్పాలి. అది వదిలేసి మా ఫిక్షను పేరేదో పేరు అమరావతి పేరేదో మార్చాడు, ఇంకేదో పేరు మార్చి ఫిక్షను దేశ రాష్ట్రం కూడా మన రాష్ట్రం కాదు ఏదో రాష్ట్రం అని చెప్పి ఫిక్షన్ మార్చి పెడితే చెల్లదు అది. నువ్వు ఫిక్షన్ తీసి ఏదో రాష్ట్రం అంటే క్యారికేచర్ పెట్టద్దు, క్యారికేచర్ పెట్టావా సాక్ష్యాధారాలు చూపి. అందుకని నన్ను మొత్తం ఆధారాలతోటి ఫైల్ సబ్మిట్ చేయమని కోర్టు అడిగింది. ఇది రాజధాని దీంట్లో ఖచ్చితంగా తీసి రిమూవ్ చేయమంటారు, అనేక డైరెక్ట్ ఆధారం ఏమి అడుగుతారు, వీళ్ళ దగ్గర ఆధారాలు ఏముంటాయి?